మీరు 6, 15, 24 తేదీల్లో పుట్టారా? ఈ డేటు శుక్రుడు దీవిస్తాడు. సో శుక్రుడు దీవెనల వల్ల వీళ్ళు సకాల సుఖాలు అనుభవించాలి. డబ్బుకు లోటు లేదు, ప్రేమకు లోటు లేదు, రొమాన్స్కి లోటు లేదు, ట్రావెల్ బాగా చేస్తారు, మంచి ఫుడ్డీస్గా ఉంటారు. ఇంటి పక్కన ఒక చెత్త హోటల్ ఉందంటే, దూరంగా హోటల్ ఉందంటే అక్కడ దూరంగా ఉన్న హోటల్కి పోతారు. వీళ్ళు ప్రతిరోజు పండగలాగా జీవిస్తారు, చాలా అందంగా రెడీ అవుతారు. వీళ్ళ సెన్స్ అది, అంటే వీళ్ళు నేచర్ అది. వేరే వాళ్ళు అట్రాక్ట్ చేయాలని కదా, అమ్మాయి అయినా అబ్బాయి అయినా అందంగా రెడీ అవ్వడం వీళ్ళ నైజం, వీళ్ళ నేచర్. సో అట్రాక్ట్ అయిపోతారు చాలామంది వీళ్ళకల్లా. సో వీళ్ళు షేర్ బిజినెస్లో బాగా రాణిస్తారు, కన్స్ట్రక్షన్ రంగంలో, కాస్మెటిక్ రంగంలో, లైక్ బ్యూటీ పార్లర్స్ దాంట్లో బాగా సంపాదించగలరు. సో వీళ్ళ చేతిలో డబ్బు రెట్టింపు అయిపోతూ ఉంటుంది, షేర్స్లో కోట్లు అవుతాయి. బట్ ఒకే ఒక డిఫెక్ట్, ఈ 6, 15, 24లో పుట్టిన వాళ్ళు నేను చెప్పే ఈ రెండు డేట్లు, ఈ రెండు సిరీస్లు 1, 10, 19, 28, 3, 12, 21, 30. 6 అంటే శుక్రుడు, 1 అంటే సూర్యుడు, 1కి 6 పడదు. సో 6లో పుట్టిన వాళ్ళు 1లో మ్యారేజ్ చేసుకుంటే కొట్లాట్లు, గ్యాప్స్, డిఫరెన్సెస్, డైవర్స్లు. అదేవిధంగా 6లో పుట్టిన వాళ్ళు 3, 12, 21, 30 తేదీలో పుట్టిన వాళ్ళు మ్యారేజ్ చేసుకోకూడదు. 6 అంటే రాక్షసుల గురువు, 3 అంటే దేవతల గురువు, 6, 3 అంటే ధ్వంసం. సో ఈ 6, 15, 24లో పుట్టిన వాళ్ళు 1 and 3 avoid చేసుకుంటే వీళ్ళ మ్యారేజ్ లైఫ్, కాపురం బాగుంటుంది. పొరపాటున ఇలాంటి డేట్ వాళ్ళు చేసుకుంటే నన్ను సంప్రదిస్తే నేను మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి స్టోన్ వేసుకోవాలి, ఏ కలర్స్ వేసుకోవాలి, ఏది అవాయిడ్ చేయాలి, జాగ్రత్తలు చెప్పి మీ పేరులో బలం పెంచి దోషాలు తగ్గేలాగా మీకు చక్కటి గైడెన్స్ ఇస్తాను. సో చాలామందికి అసలు వాళ్ళ పేరు ఎలా ఉంది, చాలామంది కష్టాలకి బాధలకి కారణము డేట్ ఆఫ్ బర్త్ అనుకుంటున్నారు. డేట్ ఆఫ్ బర్త్ మీరు వాడుకోకపోవడం అని అర్థం కావట్లేదు. ఏ డేట్లో అయినా ఎనర్జీ ఇంత ఉంటుంది. మనం తీసుకోవడానికి దానికి మ్యాచింగ్గా నామాలు అంటే దేవుడి ప్రతిరూపాలు. సో డేట్ ఆఫ్ బర్త్లో ఎనర్జీ బయటికి తీయాలంటే పేరు బాగుండాలి. పేరు బాగాలేకపోతే సక్సెస్ రాదు. సో మీ పేరులో వైబ్స్ బాగున్నాయా లేదా ప్రపంచంలో ఎవరు మీకు చెప్పరు.
మీరు ఆఫీస్కి వెళ్ళి ఫీజు కట్టే వరకు. అండ్ నాకు తెలిసి ఇప్పుడు 2000 మంది పైన ఫేక్ న్యూమరాలజిస్టులు వారం రోజులు నేర్చుకుని 10 రోజులు నేర్చుకుని ఆఫీసులు పెట్టిన వాళ్ళు ఉన్నారు. 10 ఏళ్ళుగా కనపడే వాళ్ళు కూడా అసలు నంబర్స్ సరిగ్గా పెట్టట్లేదు, రాంగ్ కరెక్షన్స్ ఇస్తున్నారు. సో మీ పేరు బాగుంది లేదు నేను చెప్తాను. మీ full name, calling name, date of birth, నేను ఇచ్చే నంబర్స్ స్క్రీన్లో ఉండే 5 నంబర్లో ఏ నంబర్ కన్నా ఒక్క నంబర్కే పెట్టండి, లేదా నంబర్స్ రాసుకోండి. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198, 9951197198. Second number 9966000317, 9966000317. WhatsApp చేసినప్పటి నుంచి రిప్లై దయచేసి పెట్టకండి. 24 అవర్స్ లోపల, ఒకరికి 10, ఒకరికి 20, ఒకరికి 30, 24 అవర్స్ లోపల రిప్లై ఇస్తాను. మీ పేరు బాగుందని వస్తే మీరు లక్కీ. మీ పేరు బాగాలేకపోతే ఏ నంబర్ బాగాలేదు, దానివల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు ఆపదలు వస్తాయో వాయిస్ ఇస్తాను. బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా వెంటనే నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. రాంగ్ నంబర్స్ ఉంటే life will become miserable and లైఫ్లో సెకండ్ ఛాన్స్ లేదు. సో రాంగ్ నంబర్స్ ఉన్నవాళ్ళు take my appointment. This one visit will change your life.